తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం రామవరం గ్రామంలో ఎమ్మెల్సీగా ఎన్నికైన సోము వీర్రాజును ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా కూటమి శ్రేణులతో కలిసి గజమాలను వేసి శాలువ కప్పి జ్ఞాపికను అందజేశారు. అనంతరం కూటమి నేతలు ఒక్కొక్కరిగా సోము వీర్రాజుకు పూలమాలలు వేసి శాలువలు కప్పి సత్కరించారు. రాష్ట్ర అభివృద్ధి ఏకైక లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళుతుందని ఎమ్మెల్సీ సోము వీర్రాజు అన్నారు. ఈ సందర్భంగా సోము వీర్రాజు మీడియాతో మాట్లాడుతూ మైండ్ గేమ్ పాలిటిక్స్ కు రాష్ట్రంలో చోటు లేదని అన్నారు. జగన్ మైండ్ గేమ్ పాలిటిక్స్ ధోరణితో వ్యవహరిస్తున్నారన్నారు. గతంలో 60 స్థానాలు వచ్చిన జగన్ అసెంబ్లీకి రాలేదని ఇప్పుడు 11 సీట్లతో ప్రతిపక్ష హోదా ఇస్తే అసెంబ్లీకి వస్తానడం పొలిటికల్ స్టంట్ మాత్రమేనన్నారు. అమరావతి రాజధాని అనే బిజెపి స్పష్టంగా ఉందన్నారు. స్టీల్ ప్లాంట్కు కేంద్ర ప్రభుత్వం అద్భుతమైన ప్యాకేజీ ఇచ్చిందన్నారు. దేశం రాష్ట్రం ప్రగతి పథంలో వెళ్లే అనేక కార్యక్రమాలు ప్రధాని మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు చేస్తున్నారన్నారు. కూటమి ప్రభుత్వం అనుకున్నవన్నీ చేస్తుందని జగన్ చెప్పినవి చేయదన్నారు. ఎన్నికల మేనిఫెస్టోలోని హామీలున్నటిని కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుందని అన్నారు. ఈ సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, బొమ్మల దత్తు, కూటమి ముఖ్య నేతలు పాల్గొన్నారు. సోము వీర్రాజు ఎమ్మెల్సీ.
నేనే అధికారంలోకి వస్తానని 150 కోట్లతో బిల్డింగ్ కట్టించాడు, అందులో నేను ఉండొచ్చని నువ్వెవరో అనుకోవడానికి చేసేది ప్రజలండి. నేను రోజు బటన్ నొక్కాను అంటున్నావు, మరి నువ్వు బటన్ నొక్కితే నువ్వు ఎందుకు ఓడిపోయావు అనేది కానీ ఒకసారి ఆయన ఆత్మపరిశీలన చేసుకుంటే స్థిరుడిగా ఆలోచించడానికి అవకాశం ఉంటుంది. కానీ అది తక్కువ జరగదు. రాజకీయాల్లో మనం ఊహించుకునేవి జరగవు, ప్రజలు ఏమనుకుంటున్నారో అదే జరుగుతుంది. దాన్ని బట్టి కార్యకర్త ఎప్పుడు నిరంతరం వాళ్ళకి సర్వీస్ చేయడం. రాజకీయాల్లో ఉన్న ప్రతి పార్టీ కూడా మేము పనిచేస్తాం, డిసిషన్ మీది, మేము నిరంతరం పనిచేస్తాం. చంద్రబాబు నాయుడు గారు మిషన్ విజన్ తిరుగుతూ ఉంటాడు ఆయన, అంతే. ఆయన ఆలోచన మొన్న మధ్యకాలంలో ఒక మీటింగ్లో వెంకయ్యనాయుడు గారు అంటున్నారు చంద్రబాబు నాయుడు గారి గురించి. చంద్రబాబు నాయుడు గారు చాలా బాగా బాగా ఆలోచిస్తాడు, కానీ ఎక్కువ ఆలోచించేస్తూ ఉంటాడు అని. అంటే ఆయన ఇది అమెరికా వెళ్ళాలనుకుంటాడు. ఆయన కోరిక పెద్దది ఉండాలి కదా. అప్పుడు కూడా ఆయన తగ్గలేదు, నేను అమెరికాలో ఉండాలనుకుంటాను అంటే నా లక్షణమే ఇదే. భగవంతుడు కొంతమందికి కొన్ని క్యారెక్టర్లు ఇస్తాడు, దానికి అనుగుణంగా వాళ్ళ ప్రవర్తన వస్తుంది. అది ఎవరికైనా కావచ్చు, ఏ కార్యకర్తకైనా, ఏ రాజకీయ నాయకుడికైనా, ఏ పొలిటికల్ లీడర్కైనా సహజంగా ఉంటుంది. ఆ టింజితో పనిచేయడానికి పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. ఆయన నిన్న మన దేశం గురించి మాట్లాడారు. నేను మీకు సంబరం గురించి ఎందుకు చెప్పానంటే, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన 3 భాషలు, మనమేమో మెడ్రాస్లో ఉన్న అన్ని దేవాలయాలు తిరిగేస్తామా? మనకేం భేదం ఉంది? మెడ్రాస్లో ఉన్న ఆడవాళ్ళని ఒకసారి చూస్తే పచ్చగా మొహం అంతా పసుపు రాసేసుకుంటారు. ఇప్పుడు మనవాళ్ళు కూడా ఎవరో రాసుకోవడంలా. అంటే స్టాలిన్కి వాళ్ళకి కొద్దిగా బుర్ర తక్కువ. వాళ్ళు మనకంటే ఎక్కువ హిందుత్వం ఉంది, మనకంటే ఎక్కువ గుళ్ళు ఉన్నాయి, మనకంటే ఎక్కువ హిందుత్వవాదులు వాళ్ళు. ఆ సుబ్రహ్మణ్య స్వామి ఏంటి, ఆ ఈశ్వరుడు ఏంటి, వాళ్ళ ఆలోచన ఏంటంటే వాళ్ళు అది అర్థం చేసుకోలేకపోతున్నారు. దానికి టైం పడుతుంది. కానీ ఆయన మాట్లాడాడు. ఈవేళ మాట్లాడితే ఇంకొకళ్ళు ఎవరో రెస్పాండ్ అయ్యారు, నువ్వు చాలా తప్పు మాట్లాడుతున్నావు, సౌత్ ఇండియాలో నార్త్ ఇండియాలో అంటే ఆ మొన్న జరిగినటువంటి ఆ ఉత్సవానికి వెళ్ళి అంతమంది స్నానం చేస్తారా, 50 కోట్ల మంది, వాళ్ళు ఎవరో తెలియదు, ఏ ఊరో తెలియదు, అన్ని గ్రామాలు, మన గ్రామం నుంచి కూడా చాలా మంది వెళ్ళిపోయారు. దాంట్లో తరతర భేదాలు అనేవి మన జాతిలో లేవు. మనం ఉత్తరం కాదు, దక్షిణం కాదు, మనం అందరం ఒకటే. మన ఊరిని యునైట్ చేస్తూ ఈ దుర్గమ్మ పండుగ ఏ విధంగా జరిగిందో భారతదేశంలో అనేక పుష్కరాలని, అనేక మందిరాన్ని మనం అందరం ఒకటే అనేటువంటి తెలియజేయడం కోసం అనేక ఔన్నత్యాలు ఉన్నటువంటి ఆలోచన విధానాన్ని భారతదేశంలో తరంగాలుగా రూపొందించినటువంటి జాతి చరిత్ర ఉన్నటువంటి దేశం. ఎవరి స్టాలిన్, ఎవరు ఆయన, ఎవరో కుర్రోడు వచ్చి పార్టీ పెట్టి ఆయన కూడా పరిపాలించేస్తాడట. నేను ఆయన పరిపాలించొద్దని చెప్పేటువంటి టెంపర్గా నేను మాట్లాడడం లేదు. మన యొక్క ఔన్నత్యాన్ని తెలుసుకుని మాట్లాడాలని కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్. అనేది జనరల్గా ఇది నేను చిన్నప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తున్నది. ఈ పార్టీ అధికారంలోకి వస్తాను ఇక్కడ కూర్చున్న వాళ్ళు 100% మందికి లేదు. ఇదేం పార్టీ అండి బీజేపీ, ఇది ఎప్పుడైనా అధికారంలోకి వస్తుందా అన్నప్పటికీ కూడా ఎందుకు పనిచేస్తున్నారు అంటే, ఇప్పుడు దేశంలో ఎలాంటి మార్పులు వచ్చినాయి, ఈ మార్పులు కోరుకుంటది భారతీయ జనతా పార్టీ. దీనికోసం చాలా సంవత్సరాలు పనిచేయాలి. మన దేశం ఒక అద్భుతమైనటువంటి దేశం. ఆ మోడీ గారు ఆ మధ్యకాలంలో చైనా ప్రధానమంత్రిని మెడ్రాస్లో ఒక ఆలయం చూపించారు. ఏం ఆలయం అది? మహాబలిపురం చూపించారు. ఆయన ఎందుకు చూపించారంటే మహాబలిపురాన చైనా ప్రధానమంత్రికి, ప్రెసిడెంట్కి, ఇది 4000 సంవత్సరాలు అయింది కట్టి మహాబలిపురం, కానీ ఇప్పటికీ అది చెక్కు చెదరలేదు. ఇది మీ చైనాలో ఉందా? ఇప్పుడు చైనా అంటే వెరీ డెవలప్డ్ కంట్రీ, ఇది వాస్తవం, అమెరికాని మించిపోయిన కంట్రీ. కానీ 4000 సంవత్సరాల కింద కట్టినటువంటి ఆ ఆలయం ఇప్పటికీ చెక్కు చెదరలేదంటే ఎవరిది డెవలప్మెంట్ కంట్రీ, ఎవరిది కమిటెడ్ కంట్రీ? భారతదేశం అద్భుతమైనటువంటి జాతి, భారతదేశంలో అద్భుతమైనటువంటి అంశాలు ఉన్నటువంటి దేశం. కాబట్టి ఇక్కడ దుర్గాలమ్మని ఇప్పటికి కూడా మనం స్వీకరిస్తూ ఉన్నాం అందరం కలిసి.
ఆ దృష్ట్యా మనల్ని ఇలాంటి పరిస్థితుల్లో ఒక 1000 సంవత్సరాలు పరాయి పరిపాలనలో ఉన్నాం మనం. కాబట్టి కొన్ని అవలక్షణాలు వచ్చినాయి.
రావణ నాగ్ గారు కూర్చోండి, కూర్చోండి. వరుస. జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రావాల్సిన కోరుతున్నాం. కృష్ణ గారు, రంగంపేట మండల పార్టీ అధ్యక్షులు, అనపర్తి అధ్యక్షులు బుల్రెడ్డి గారు, పెద్దపూడి అధ్యక్షులు శివ గారు, అధికార ప్రతినిధి వెంకటరామరెడ్డి గారు,
శాసన మండలికి శాసనసభ్యుల కోటా నుంచి శాసన మండలి సభ్యులుగా పెద్దలు శ్రీ సోము వీర్రాజు గారు ఎంపిక కావడం జరిగింది. మరి గతంలో 2014-19 మధ్యకాలంలో కూడా వారు శాసన మండలి సభ్యులుగా పనిచేయడం, మరలా ఈరోజు రెండవసారి శాసనమండలి సభ్యులుగా వారికి భారతీయ జనతా పార్టీ అదేవిధంగా కూటమి నాయకత్వం అంతా కలిసి వారికి అవకాశం ఇవ్వడం, ఈ సందర్భంగా వారు ఈరోజు మన నియోజకవర్గానికి రావడం అదృష్టంగా భావిస్తూ కార్యక్రమంలో పాల్గొన్న భారతీయ జనతా పార్టీ తూర్పుగోదావరి జిల్లా పూర్వపు అధ్యక్షులు బొమ్మల దత్తు గారికి, అదేవిధంగా రేలంగి శ్రీదేవి గారు రాష్ట్ర పార్టీ ఉపాధ్యక్షురాలు, అదేవిధంగా నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ కన్వీనర్.
రావణ నాగ్ గారు అందరూ కూడా సాల్వ అలాగే గజమాలతో సోనియారాజు గారిని శాసనమండలి సభ్యుల వారిని మన శాసనసభ్యులు సత్కరిస్తూ ఉన్నారు. సభ్యుల వారు మన నాయకులు శాసనసభ్యుల వారిని సాల్వతో సత్కరిస్తూ ఉన్నారు.
మైండ్ గేమ్ పాలిటిక్స్కి 24, 29లో స్థానం లేదనేటువంటి విషయాన్ని నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కూడా అదే ధోరణితో వ్యవహరిస్తున్నారు. 14, 19లో ఆయన ప్రత్యేక హోదా అని చాలా విషయాల్ని తెర మీదకి తీసుకొచ్చారు.
అధికారంలోకి వచ్చారు. దాని గురించి రోజు మోడీ గారిని మాట్లాడి ఒక కాగితం ఇచ్చొచ్చేవాడు. ఆయన లోపల అది ఇచ్చేవాడు, బయట ఏమి ఇచ్చేవాడు మనకు తెలియదు. లోపల ఇచ్చేది అదేనా? ఇప్పుడు మరలా అవే మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నాడు ఆయన. దీన్ని ఏమంటారంటే, దాన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు పట్టించుకోవడానికి సిద్ధంగా లేరు. అలానే నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, నాకు 40% ఉంది, ఇది కూడా ఎవరు పట్టించుకోరు. ఎంచేతంటే ఆయనకి 14, 19 ఆయనకి 60 స్థానాలు వచ్చినాయి. అప్పుడు ఆయన అసెంబ్లీకి రాలే, మానేశారు. ఇప్పుడు 11 వస్తే నేను అసెంబ్లీకి వస్తాను, ప్రతిపక్ష నాయకుడు ఇవ్వండి అంటున్నారు. ఇది వాస్తవా? అంటే ప్రజలు అన్నీ గమనిస్తారు. ఇవన్నీ పొలిటికల్ స్టంట్స్ అంటారు. దీన్ని ప్రజలు తిరస్కరిస్తారు. స్పష్ట ఆయన నేను సలహాలు ఇవ్వడం లేదు, మనం వాస్తవాలు మీ ముందు నేను షేర్ చేస్తున్నాను. ఆయన సలహాలు ఇవ్వాల్సిన అవసరం కూటమికి లేదు. ఆయన అలాగే ప్రవర్తనించండి, ఆయన అభ్యంతరం ఏమీ లేదు. ఈ రాష్ట్రం ఈవేళ 40,000 కోట్లతో టెండర్స్ పిలిచి మనకు ఒక అద్భుతమైనటువంటి ఒక నగరం మనకు కావాలి. భారతీయ జనతా పార్టీ అమరావతి క్యాపిటల్ అనే విషయంలో ఫస్ట్ నుంచి చాలా స్పష్టంగా ఉన్నాం. దీన్ని ఆలోచన పెట్టుకుని ఈవేళ పోలవరం ముందుకు పెడుతుంది. స్టీల్ ప్లాంట్ అనేది అద్భుతమైనటువంటి ప్యాకేజ్ ఇవ్వడం జరిగింది. చాలామంది కమ్యూనిస్టులు ఇంకా దీనికి ఒక మైన్స్ కావాలి, ఇలాంటి కొన్ని అపోహలు జగన్మోహన్ రెడ్డి కమ్యూనిస్టులు ఒకే ఆలోచనతో ఉన్నారు ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో. స్టీల్ ప్లాంట్కి మీరు ఎవరిని కార్మికులు తీయొద్దు అంటే వాళ్ళకి నిజంగా స్టీల్ ప్లాంట్ ప్రభుత్వం నడపడం వాళ్ళకి ఇష్టం లేదు, గొడవ వాళ్ళకి ఇష్టం, ఉద్యమం వాళ్ళకి ఇష్టం. కమ్యూనిస్టుల మూలంగా స్టీల్ ప్లాంట్ అనేది బాగా నష్టపోయింది. చంద్రబాబు నాయుడు గారు ఈ ప్యాకేజ్ ఇచ్చిన తర్వాత కార్మికులందరూ కష్టపడి పనిచేయండి. ఇప్పుడు కార్మికులు చాలా కష్టపడి పనిచేస్తున్నారు, చాలా ఓవర్ ప్రొడక్షన్ చేస్తున్నారు. జపాన్లో ఏదైతే జరుగుతుందో స్ట్రైక్ చేసినప్పుడు ఎక్కువ పనిచేస్తారట. ఇప్పుడు స్టీల్ ప్లాంట్లో అది జరుగుతుంది. చాలా గొప్ప విషయం. ఆ స్టీల్ ప్లాంట్ ఉండాలి, అద్భుతమైనటువంటి స్టీల్ ప్లాంట్. ఇవాళ దేశంలో ఇలాంటి స్టీల్ ప్లాంట్ లేదు అనేటువంటి విషయాన్ని చాలామంది అఫీషియల్స్ దీన్ని గమనించారు, ప్రభుత్వానికి మెసేజ్ ఇచ్చారు. దానికి అనుగుణంగా ఈవేళ స్టీల్ ప్లాంట్ ముందుకు పెడుతుంది. దేశం ఈవేళ ప్రగతి పథంలోకి వెళ్ళేటువంటి అనేక కార్యక్రమాల్ని మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కలిసి ఈ రాష్ట్రం గురించే కాదు దేశం గురించి కూడా ఆలోచిస్తున్నారు వారు. దీన్ని ప్రతిపక్షం అంటే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలనేటువంటి ఒక మనస్తత్వం ఉండాలి. అది కాకుండా కొన్ని అంశాల్ని తెర మీదకి తీసుకొస్తూ మీరు ఇలా అన్నారు, మీరు ఇంకా ఇంప్లిమెంట్ చేయలేదు, ఇంప్లిమెంట్ చేయమని అనం, ఏ టైంలో చేయాలో ఆ టైంలో చేస్తాం, అదేగాని మీరు చెప్పినట్లుగా మాత్రం చెయ్యం. కూటమి అనుకున్నవన్నీ చేస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లుగా జరగదు ఇక్కడంతే. ఇది ఆయన అర్థం చేసుకోవాలి. ఈవేళ డబుల్ ఇంజిన్ సర్కార్లో అనేక అంశాలతో ముందుకు వెళుతుంది, కొన్ని అంశాలతోటే ముందుకు వెళ్ళదు. ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చాం, వాటిని కూడా నెరవేరుస్తాం. ఏది ఎలా చేయాలి, ఆర్థిక పరిస్థితి ఏంటి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అంశాలు ఏంటి, ఆర్థికంగా ఎంత ఇబ్బంది ఉంది, జగన్మోహన్ రెడ్డి గారికి స్పష్టంగా తెలుసు. అయినా మైండ్ గేమ్ పాలిటిక్స్ చేస్తాడు. మీరు ఇంకా ఎందుకు ఇవ్వలేదు, మీరు ఇంకా ఎందుకు ఇవ్వలేదు, మరలా దాన్ని ఏదైనా ట్రాప్లో పెట్టాలన్నా జరగదని నేను అందుకునే స్పష్టంగా చెప్పాను. నీ ట్రాప్లోకి పాలిటిక్స్ రావు, రాజకీయాలు వైసీపీ ఆలోచన విధంగా ఈవేళ నడవడానికి అవకాశం లేనే లేదు. దానికి విరుద్ధంగా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి అనేటువంటిది ఏకైక లక్ష్యం. అదే ఆలోచనతో మేము ముందుకు పెడతాం. ధన్యవాదాలు.
సార్, ఇప్పుడు.